ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరం నిత్యం వాడే బాదం పప్పుల కంటే seema badam, వైల్డ్ ఆల్మండ్స్, ఇవి Cancer కణాలని మన రక్షణ వ్యవస్థ గుర్తుపట్టడానికి, Cancer కణాలు విభజన చెంది పక్క అవయవాలకు వ్యాపించకుండా రక్షించడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది seema badam అని 2020 సంవత్సరంలో ఈజిప్ట్ దేశం వారు స్పెషల్గా వైల్డ్ ఆల్మండ్ గురించి ఇవ్వటం జరిగిందనమాట. ఇది 10 పప్పులైతే 50-60 రూపాయలు అవుతుంది కాస్ట్లీ. ఇది మనకు కూడా ఈ చెట్లు మన ప్రాంతంలో కూడా అక్కడక్కడ చాలా చోట్ల అడవుల్లో కూడా దొరుకుతూ ఉంటాయి బాగా. చాలా ఇళ్ళ దగ్గర కూడా ఉంటాయి. ఇంతంత లావుకాయలు ఎర్రగా చెట్టుకి ఎక్కువ కాస్తుంటాయి చూసారా, గట్టిగా పేడు ఉంటుంది అనమాట లోపల ఉండే పప్పులు seema badam. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ చెట్టు, దాని కాయలు ఎట్లా ఉంటాయి, అది కాయ పగిలిపోయి కూడా చెట్టు కింద విత్తనాలు రాలుతుంటాయి. దాని పప్పు కనుక తీసుకుంటే బయట కొంటే రేట్ ఎక్కువ, ఎక్కడన్నా దొరికితే మాత్రం ఫ్రెష్గా అడవుల్లో కానీ ఎక్కడన్నా పెద్ద పెద్ద వృక్షాలు ఉన్న చోట మాత్రం ఎక్కువ ఉంటుంటాయి ఇవి. ఇందులో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎమిగ్డాలిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఉంటుంది. దీన్నే విటమిన్ B17 అని కూడా అంటారనమాట. 100 గ్రాములు వైల్డ్ ఆల్మండ్స్లో 35 మిల్లీగ్రాములు ఈ ఎమిగ్డలిన్ అనేది విటమిన్ B17 అనేది ఉంటుందన్నమాట. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. Cancer కణాలని మన శరీరంలో రక్షణ వ్యవస్థ పసిగట్టి గుర్తించేటట్టుగా Cancer కణాలని ఎదుర్కోవడానికి రక్షణ వ్యవస్థని స్టిమ్యులేట్ చేస్తుందన్నమాట. అంటే రక్షణ వ్యవస్థకి పరిజ్ఞానం బాగా ఉందనుకోండి, Cancer కణజాలాన్ని ప్రారంభంలోనే పసిగట్టి దాన్ని అంతమొందించడానికి అవకాశం ఉంటుంది. ఈ మెకానిజంని ఈ ఎమిగ్డలిన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది. కాబట్టి Cancer రాకుండా రక్షించడానికి ఇది చాలా మంచిది. Cancer సెల్స్ ఉన్నప్పుడు ఆ Cancer సెల్స్ డివిజన్ అయి పక్క వాటికి వ్యాపించకుండా రక్షించడానికి కూడా ఈ విటమిన్ B17 అనేది seema బాదంలో ఉండేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఈ seema badam దొరికినప్పుడు మార్కెట్లో ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతాయి వైల్డ్ ఆల్మండ్స్ అని. ఇవి రోజుకొక 5-6 పప్పులు 10 పప్పులు కూడా తినలేం. 51% ఫ్యాట్ ఉంటుంది, 21% ప్రోటీన్ ఉంటుంది, 5 గ్రామ్స్ మాత్రమే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. డయాబెటీస్ ఉన్నవారికి కూడా చాలా మంచిది. ఆకలి పెద్దగా వేయదు వీటిని కొంచెం తినేసరికి కూడా, ఎక్కువ తినలేం కూడా.
మామూలుగా వీటిని నానబెట్టుకుని తినగలిగితే మంచిది, బాగుంటుంది, ఈజీగా డైజెషన్ అవుతాయి. ఈ వైల్డ్ ఆల్మండ్స్ని ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా Cancer ఉన్నవారి హెరిడిటరీకి అట్లా ఎఫెక్ట్స్ ఉంటే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా తినగలిగితే ఇది బాడీకి అంత మంచిదన్నమాట. కాబట్టి ఈ రకమైన సేమ్ బాదంని అలా రోజుకి 5-6 నుంచి 10 విత్తనాలు కనుక నానబెట్టుకు తినగలిగితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.